Welcome to Star nine News.
Tirupati జిల్లా గూడూరు రైల్వే స్టేషన్లో మంగళవారం మొబైల్ రైల్వే టికెట్ బుకింగ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Gudur railway station chief commercial booking supervisor Areti Venkateswarlu ప్రయాణికులకు railway mobile app, mobile ticket booking వాటి వల్ల ఉపయోగాల గురించి వివరించి అవగాహన కల్పించారు.
మీరు దాన్ని వేరుగా ఇది చేసుకున్నక్కర్లేదు సార్, చాలా యూస్ఫుల్ ఇది మీకు మీకు యూస్ఫుల్. మీరు వచ్చేసి చిల్లర లేదనుకొని ఇంకోటి ఇంకోటి కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్క గవర్నమెంట్ కానీ ఇండియా మొత్తం డిజిటల్ వైపు వెళ్తుంది. సో మనం కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి ఖచ్చితంగా అలవాటు పడాలి. అది ఒక టికెట్ వచ్చిందా వచ్చిందా ఇదిగోండి. రేపు పేపర్లో వస్తాయి మీ ఈ యూటీఎస్ యాప్ రైల్వే వాళ్ళు ఈ యూటీఎస్ అనే యాప్ని డిజైన్ చేయడం జరిగిందమ్మా. ఈ యాప్ వల్ల ప్యాసింజర్లకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ప్రయాణం కూడా చాలా ఈజీగా చేయొచ్చు. మీరు ఇంటి దగ్గరే ఇరవై కిలోమీటర్లు స్టేషన్ నుంచి ఇరవై కిలోమీటర్ల పరిధిలో మీరు మీ టికెట్ని ఈ ఫోన్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మీరు మీ టికెట్ని జనరేట్ చేసుకోవచ్చు. అక్కడే ప్లాట్ఫామ్ టికెట్లు, సీజన్ టికెట్లు, ప్రయాణం చేసేదానికి జనరల్ టికెట్లు మరియు సూపర్ ఫాస్ట్ సర్చార్జ్ టికెట్లు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి క్యూలో నుంచోటాలు, చిల్లర కోసం ఇబ్బంది పడ్డాలు, ఇటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ టికెట్ మీరు డౌన్ ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రయాణాన్ని హ్యాపీగా పూర్తి చేయొచ్చు. రెండోది ఏమంటే మీరు ఈ ఆర్ వ్యాలెట్ అని రైల్వే వాళ్ళే ఒక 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 మనీ వ్యాలెట్ని కూడా మీకోసమని డిజైన్ చేశారు. ఈ వ్యాలెట్లో కానీ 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 మీరు కానీ డిజైన్ చేసుకుంటే మీకు త్రీ పర్సెంట్ బోనస్ కూడా వస్తుంది. ఈ త్రీ పర్సెంట్ బోనస్ పక్కగా మీ దగ్గరే ఉంటుంది. ఇది కార్డు, మీరు కార్డు తోటి స్మార్ట్ కార్డ్స్ అని మా దగ్గర ఉంటాయండి. ఆ స్మార్ట్ కార్డు ద్వారా కూడా మీరు ప్రయాణం చేయదలుచుకుంటే స్మార్ట్ కార్డ్స్ ఎలా ఇష్యూ ఎలా మీరు వాడాలో, వాటి ఉపయోగం ఎలా ఉంటుందో, అవి ఎంతవరకు మీకు ఉపయోగపడతాయి అనేది నేను పూర్తిగా మీకు వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కార్డులు మా దగ్గర ఉన్నాయి. ఆ కార్డు మీకు అమ్ము అమ్ముతాం మేము. ఆ దాని ద్వారా కూడా ప్రయాణం చేయొచ్చు. ఇవి ఒకటి. ఏటీఎంస్ ఏటీఎంస్లో మీకు మీకంటూ సపరేట్గా ఒక ఏటీఎం అనేది సపరేట్గా పెట్టేస్తున్నాం. మీరే వచ్చి ఏటీఎంలో మీ టికెట్ని మీరు జనరేట్ చేసుకొని ఆ ఏటీఎంలో నుంచి టికెట్ని మీరు తీసుకొని క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకొని మీరు ప్రయాణం చేసుకోవాలి. క్యూలో నిల్చుకొని మీ సమయాన్ని మరియు మీరు ఎటువంటి ఇబ్బందుల పాలు కాకుండా మీ టికెట్ మీరు మీ ప్రయాణాన్ని మీరు పూర్తి చేసుకోవాలి. కాబట్టి దయచేసి మీరు.